Bharatiya Janata Party నాయకులు, ముఖ్యంగా టీఆర్ఎస్ నుంచి బీజేపీలో చేరిన నాయకులను కేసీఆర్ టార్గెట్ చేశారు. వారి భూములు, వ్యాపారాలపై దృష్టి పెట్టారు. ఇప్పటికే ఈటెల రాజేందర్ని భూముల వ్యవహారంలోనే బయటకు పంపించారు. అసైన్మెంట్ భూములు ఆక్రమించారంటూ కేసులు పెట్టారు. కానీ ఆ కేసులు ఇప్పటి వరకు ఎటూ తేల్చలేదు. తాజాగా నర్సాపూర్లో బీజేపీలో చేరిన మురళీ యాదవ్ భూములపై ప్రభుత్వం కన్నేసింది. ఆయన భూములను ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. ఇవి ప్రభుత్వ భూములంటూ, అతిక్రమించిన వారు శిక్షార్హులంటూ బోర్డులు బాతారు. ఈ మధ్యనే నరసాపూర్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసుకుని మురళీ యాదవ్ etela rajender సమక్షంలో బీజేపీలో చేరారు.
భూమి ఎటన్నా పోతుందా? నువ్వు ప్రూవ్ చేసుకుంటే నీదే అవుతుంది. ఇది మాదంటున్నావు, నువ్వు ప్రూవ్ చేసుకో, బాధ నీదే అవుతుంది. ఇప్పుడు భూమి అయితే ఎటు పోదు కదా, ఎవరేం కట్టట్లేదు కదా ఇక్కడ.
కట్టకుండా బోర్డు వద్దు సార్, గలీజ్ ఉంటుంది సార్ అది.
గలీజ్ అని కాదు, మీరు ఇప్పుడు మీరు ఇది పెడితే గోడలు పెడితే మాకు గలీజ్ కదా.
సార్ మీరు తీసేసిరు కదా సార్, దాని ఇంకా బాతిరు కదా సార్, అది ఉండండి.
మీరు రెవెన్యూ తీసిరు కదా సార్.
మరి ఇప్పుడు మధ్యలో ఎందుకు వాతారు సార్?
ఇప్పుడు గవర్నమెంట్ భూమి కాబట్టి ఎవరైనా గవర్నమెంట్ భూమి కాబట్టి మేము ఇప్పుడు దీంట్లో ఎవరు రావద్దని పెట్టినాం అట్లా, అంతే.
సార్ ఇది గవర్నమెంట్ భూమి కాదు సార్, 66 సర్వే నెంబర్ సార్ అది.
అంటే it clears dispute.
sir మా భూమిలోకి మేము మామూలు మేము ఎందుకు రావద్దు సార్?
డిస్ప్యూట్స్ పెట్టండి, గవర్నమెంట్ భూమి ఎట్లా పెడతాం సార్?
అది క్లియర్ అయినప్పుడు చూడండి, మీరు ఛాలెంజ్ మీకు గెలిచి మీదే అవుతుంది కదా.
క్లియర్ అయినాక మీరు నాలుగు పెట్టుకోండి, మీరు మేము వద్దట్లే. క్లియర్ అయినాక మీరు కూడా పెట్టుకోండి.
అరే బిల్డింగ్ కడుతున్నా బోర్డు పెడతారు.
క్లియర్ అయ్యే వరకు మీది కూడా ఉండవు కదా స్వామి.
అది అన్న లేనప్పుడు ఇది అన్యాయంగా దర్జానంగా ఇట్లా చేయొద్దు సార్.
ఫస్ట్ నుంచి ఏమున్నదో స్టేటస్ అదే ఉంటుంది. ఫస్ట్ నుంచి ఎట్లుందో అట్లనే ఉంటుంది. నా బోర్డులు పెట్టకపోతే మొత్తం బిల్డింగ్ కట్టేటట్టున్నారు.
ఇది కాదు కదా స్వామి, మరి ఫస్ట్ నుంచి స్టేటస్ ఎట్లుందో మరి ఇది కాదు కదా.
మీకైతే ప్రెషర్ ఉన్నట్టు మీకు ఎవరో చేస్తున్నా చెప్పి అన్యాయంగా ఎవరి భూమిలో వాత మీరు ఎట్లా ఉంటారు సార్?
ఇది మీరు ఇచ్చిందే కదా స్వామి మరి.
వేరే వాళ్ళ భూమి ఏం కాదు.
అరే కాదు సార్,
అవును సార్, వేరే భూములు, అవును,
ఇది మీరు ఇచ్చిందే కదా.
మీరు ఎవరో చెప్తే వచ్చి చేసుడు కాదు, మీరు ప్రూఫ్
అన్యాయంగా పట్టా భూముల వాతురు మీరు
మీరు ఛాలెంజ్ చేయండి,
చేయండి మీది కాదని.
సార్. ఛాలెంజ్ సార్, మా
ఛాలెంజ్ చేయండి.
భిక్షపతి
దగ్గర మీరు ఇచ్చిన ఛాలెంజ్ మీరు
మీరే కదా స్వామి.
మేము ఇవ్వలేము.
స్వీకరించండి
సర్వే అండ్ ల్యాండ్ రికార్డ్స్ వాళ్ళ దగ్గర ఛాలెంజ్ చేసుకోవాలి, మా దగ్గర కాదు ఛాలెంజ్ చేయాలి.
సార్. రెవెన్యూ డిపార్ట్మెంట్ మీరు కదా సార్, మీరు చూడండి ఇది తప్పు ఉందా, ఈ పేపర్ తప్పు ఉందా, ఈ పేపర్ తప్పు ఉందా?
రెవెన్యూ డిపార్ట్మెంట్కి దానికి సంబంధం లేదు, పొజిషన్ సంబంధం.
తప్ప కరెక్ట్ అనేది ఏడి వాళ్ళు డిసైడ్ చేస్తారు.
79 నంబర్కి ఇది ఏడే వాళ్ళు చూసుకుంటారు, మీరు చూసుకోకండి.
అరే మరి నిన్న మీరు ఎట్లా చేయించారు కదా సార్, మీరు ఎట్లా చేయించారు?
మీరు అడగండి అబ్బా, మీకు ఎందుకు ఇచ్చినావు ఇట్లా నాకు అని అడుగు. ఆయన పోయి వాళ్ళు కాదు, నీకు ఏడీ
అవును వాళ్ళనే అడుగుతున్నా సార్.
మళ్ళీ అంటే మళ్ళీ అదే పొజిషన్
సర్వే ఇచ్చారు కదా, ఆయన అడుగు ఎట్లా ఇచ్చినావు నువ్వు నాకు అని.
ఏడీ కాదు సార్, ఏడీ అంటే రెవెన్యూ కదా సార్, ఏడీ అంటే రెవెన్యూ కదా.
రెవెన్యూ ఎట్లయితుంది? రెవెన్యూ అవుతుంది.
కాదంటున్నారు కదా వాళ్ళు.
రెవెన్యూ ఎట్లా సర్వే కొలతలు
అరే ఎట్లా కాదు సార్,
కాదు సార్, ఏడి అంటే రెవెన్యూ డిపార్ట్మెంటే కదా సార్.
చేసేది
పంచనామా చేసింది వాళ్ళు.
డిపార్ట్మెంట్లో అదొక వింగు,
కొలత వాళ్ళు చేస్తారయ్యా.
అదొక
అదొక వింగు,
మరి
వింగ్. రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే అన్నీ అదేనా
అదొక వింగు,
సరే
పంచనామా చేసినప్పుడు వీళ్ళు
ఏంది?
సార్, అది
లేరా
గవర్నమెంట్ ల్యాండ్ కట్టుకోమంటారా
వచ్చే వరకు దాని మీద బోర్డు
సార్?
రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితే?
కూడా ఉండొద్దు స్వామి.
పంచనామా చేసినప్పుడు వీళ్ళు లేరా?
బోర్డు తీసేయండి సార్,
బోర్డు తీసేయండి, మీరు కూడా
అదొక వింగే.
పంచనామా చేసినప్పుడు వీళ్ళు లేరా?
తీసేస్తాం.
వీళ్ళు ఉన్నారా లేదా అనేది కాదు కానీ అదొక
మరి ఎందుకు మరి ఇవాళ అన్ని డ్రామాలు? మాది ఎవరో చెప్తూ వచ్చి
అది అన్యాయం సార్, ఇది
ఏడి సర్వే ల్యాండ్స్ రికార్డ్స్ కానీ మీరు
మీరు మంది మాటలు ఎందుకు చేయండి సార్?
వెనకాల వాదం సార్,
డిపార్ట్మెంట్
కానీ పెట్టినామంటే
మేము ఆపేసినాం కదా సార్.
ఆథరైజ్గా చేయండి.
తీసేసారు, అది కూడా చూసేయండి.
వెనకాల వాదం సార్.
ఒక మీది క్లారిటీ వచ్చే వరకు, మాది ఒక క్లారిటీ వచ్చే వరకు, అప్పటి
సారీ
క్లారిటీ వస్తుంది, డెఫినెట్గా వస్తుంది, క్లారిటీ వస్తుంది.
వరకు దీంట్లో ఏం చేయదు కదా స్వామి.
మీరు ఏడి రిప్రజెంట్ తీసుకొచ్చారు.
సార్ వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చారు కదా, మీరు కూడా అట్లా రిప్రజెంటేషన్ ఇవ్వండి.
ఇగో వాళ్ళు ఇప్పుడు ఇరిగేషన్కి ఇచ్చిన స్కెచ్ ఉంది కదా, పేపర్.
సార్, అవును ఇరిగేషన్ వాళ్ళు
నా మాట విన, నా మాట వినయ్యా. ఆ పేపర్స్ ఉన్నాయి కదా, ఆ పేపర్స్ తీసుకో, ఈ పేపర్స్ తీసుకో. నువ్వు ఏడి నా ల్యాండ్లో గవర్నమెంట్ ల్యాండ్ వేసారు, సరే చేయమని.
అడుగు, ఇచ్చిన తప్పుకి ఇచ్చినావని అడుగు.
నీకు ఇగో చూడు, నీకు క్లారిటీ వస్తుంది, నాకు క్లారిటీ వస్తుంది. అప్పుడు నువ్వు గట్టిగా మాట్లాడినా నేను కూడా వింటా.
నేను కోర్టుకి వెళ్తా సార్, నేను వాస్తవానికి నేను కోర్టుకి వెళ్తా, కానీ ఇప్పుడు బోర్డు అయితే తీసేయండి సార్ అంటున్నాను.
కాదు,
నేను వెనకాల వాదం సార్.
బోర్డు తీయటం అనుకున్నా మేము ఒకసారి
సార్ మా అవును సార్, పెట్టినాక కష్టం అవుతుంది, అది తీయడం
ఇది ఆల్రెడీ ఇక్కడ కోర్టులో ఉంది.
బోర్డు తీసేది ఇప్పుడు.
కష్టం సార్.
ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ కోర్టులో ఉంది తెలుసా మీకు?
అవును సార్, నేను అదే చెప్తున్నా, మీరు కోర్టు.
నేను కౌంటర్ కూడా వేసిన అప్పుడు దీనికి 4 ఇయర్స్ బ్యాక్.
అవును సార్, అవును 4 మళ్ళీ మీరు కౌంటర్ ఇప్పటివరకు వేయలేదు సార్, వేయలేదు, మళ్ళీ ఇప్పటివరకు వేయలేదు మీరు.
ఇక్కడ ఎవరు ఎవరు ఆహా, మీరు ఇది చేస్తే రిట్ పిటిషన్ వేస్తే మేము కౌంటర్ వేసినాం, అది అక్కడనే స్టాండ్ స్టిల్ ఉంది.
మాది అవును
దాని డిసిషన్ రాలే, దాని డిసిషన్ రాలే.
అవును అవును సార్, అవును డిసిషన్ రాలేదు సార్. అవును సార్, అవును
అంతే మాదని చెప్పేసి మేము ప్రూఫ్స్ పెట్టి మేము ఇచ్చినాం.
ఆ డిసిషన్ రానప్పుడు పెట్టం కదా స్వామి.
అట్లా మీరు కూడా పెట్టద్దు కదా, మీరు కూడా పెట్టద్దు కదా.
మరి అట్లా మేము కూడా పెట్టదు కదా. మేము మా తీసేసారు కదా స్వామి, మా తీసేసారు కదా.
ఇది మీరు ఎందుకు పెట్టారు మరి? మీరు పెట్టేపట్టుకనే కదా స్టార్ట్ అయింది ఇది.
పోల్స్ మీరు పోల్స్ పెట్టి క్లియర్
మీరు ఎందుకు పెట్టిండ్రు?
కాదు ముందుగా మీరు పోల్స్ పెట్టినందుకే మేము బోర్డు ఇది పెట్టాం
స్టార్ట్ అయింది.
మీరు ఎందుకు పెట్టారు అది?
కదా. మీరు
అదే స్వామి, ఇప్పుడు మాది
గ్రేవ్
పోల్స్ కట్టకపోతే మేము
తీసేసారు మొత్తం,
యార్డ్స్ ఉండే, గ్రేవ్
పెట్టలేదు కదా. అది
మాది తీసేసారుగా.
యార్డ్స్ ఎందుకు క్లియర్ చేసారు?
మేము ప్లకార్డు బోర్డు కానీ అట్లాంటి ఏమైనా పెట్టామా?
గ్రేవ్ యార్డ్స్ కూడా ఉన్నాయి సార్,
ఇది
సీరియస్
5
మాదే అనుకుని మేము ఇది
ఇన్స్ట్రక్షన్స్
6 గ్రేవ్ యార్డ్స్ ఉండే,
అవుతున్నాం. ఇది
మరి మీ ల్యాండ్ మీరు ప్రొడక్ట్ చేసుకోండి అని చెప్పేసి.
అది కూడా క్లియర్ చేసారు.
మీరు ముందు చెట్లు నరికారు, చెట్లు నరికితే ఏదనుకున్నాము.
సార్ మీ ల్యాండ్. అవును, మేము ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టి
దాని తర్వాత నెక్స్ట్ ఏంటంటే 2 రోజులు 3 రోజులు పోయిన తర్వాత మళ్ళీ మీరు
ఆన్లైన్ అప్లై చేస్తాం స్వామి.
సార్ వాళ్ళు ఎట్లా పర్మిషన్ ఇస్తారు?
సండే రోజున మీరు ఇవి పెట్టండి మొదలు పెట్టారు.
ఎట్లా పర్మిషన్? ఆన్లైన్లో ప్రూఫ్ ఉంటేనే కదా
అది ఇంకప్పుడు మేము కూడా
అది కూడా సండే రోజు
సండే రోజు మేము ఎప్పుడు లేనిది.
ప్రొటెక్షన్ చేసుకోవాలి కదా మా ల్యాండ్ని.
ఇప్పుడు
పోల్స్ పెట్టారు.
సార్.
మీరు.
మాకు పర్మిషన్ ఇచ్చారు సార్, పర్మిషన్ ఇచ్చినాకనే మేము కోసినాము.
అదే దాన్ని డిస్ప్యూట్.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.